హాయ్ ఎవ్రీవన్, ఇప్పటికీ వారం రోజులు అవుతుంది తూకం పోసి. ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఆగకుండా ఇట్లా కాలువ చేసుకుంటే వరి ఇత్తనాలు అనేది మురుగయి నీళ్ళు వెళ్ళిపోయి మంచిగా లేస్తారు ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చిందో. ఒక్క ఇత్తు గిన వేస్ట్ కాకుండా మంచిగా లేస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా నీళ్ళు ఆగకుండా ఇట్లా చేసుకుంటే, కాలువ లెక్క చేసుకుంటే మంచిగా నీట్గా వస్తుంది అన్నట్టు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడికి వెళ్ళి నీళ్ళు ఆగద్దు, నీళ్ళు ఇట్లా నీళ్ళు పెట్టినామా తీసేసినామా అన్నట్టు ఉంటే చాలా బాగుంటుంది. వారం రోజుల తూకం ఫ్రెండ్స్, వారం రోజులు అవుతుంది ఇవాళకి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇది లింగాలు అంటాము. ఇక్కడ దేవుళ్ళు దేవుళ్ళ లెక్క పెట్టి ఐదు లింగాలు పెట్టి ఇట్లా తుకాలు పోస్ తుకాలు పోస్తాము. మీది ఇక్కడ ఎలా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. మాది ఇక్కడ అయితే ఇలా చేస్తాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాబాయ్. చూసారా ఫ్రెండ్స్, టైము ఏడు ఏడైపోతుంది. మంచుకి సూర్యుడు కారు మబ్బుల నుంచి వెళ్తున్నా లే వస్తున్నాడు, లేకు నిద్రలేసిండు. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. మేఘాలు అడ్డం వచ్చి చాలా డిమ్ముగా ఉంది.
ఇక్కడ తూకము. ఇంకా మంచు కురుస్తుంది. మంచు కురవడం వల్ల సరిగా కనిపించడం లేదు సూర్యుడు. ఎంత ప్ర ఎంత ప్రశాంతంగా ఎంత ఎలా కనిపిస్తుందో చూడండి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడే వచ్చాను, పొలం కాడికి వచ్చాను. ఇదేంటా అని అనుకుంటున్నారా? ఈత పలగర. దీంతో తోమితే పళ్ళు తెల్లగా అవుతాయి, నీట్గా అవుతుంది. ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్, ఏం కాదు, చాలా మంచిది. ఈత ఈత పలగర, ఈత చెట్టు పలహార పలగర. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.